నెక్స్ట్ ఏంటంటే మరి చాలా వరకు కూడా కొంతమంది dattatreya swamy పటాలని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది భయపడుతూ ఉంటారు పెట్టుకోవడానికి. అంటే నిజంగా అంటే కొంతమంది అరిష్టము అంటూ ఉంటారు. నిజంగా dattatreya swamy పటాలు ఇంట్లో పెట్టుకుంటే అరిష్టం అంటారా?
ఏ ఫోటో పెట్టుకున్నా అది ఇష్టమే. మన ఫోటోలు మనం పెట్టుకోకుండా ఉంటే చాలు.
ఓకే.
మనం ఆల్రెడీ ఉన్నప్పుడు మన ఫోటోలు గోడకెందుకు?
హ్మ్.
మన పాత రోజుల్లో అయితే ఒకటి చెప్పారు, ఫోటో తీయబాకరా దిష్టి తగులుతుందని చెప్తారు.
హ్మ్.
మీకు ఐడియా ఉందో లేదో, మా చిన్నప్పుడైతే అది ఉంటది. అంటే మాకేం పెద్ద వయసు లేదు కానీ <laughs> మా తాతయ్య వాళ్ళు చెప్తారన్నమాట.
హ్మ్. <laughs>
అప్పట్లో మనకి ఫోన్స్ ఇవన్నీ లేనప్పుడు కెమెరామ్యాన్ వస్తే మాకు పండగ అనమాట ఫోటోలు తీసుకోవడానికి అని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా పుట్టినరోజులు వాటికి పిలిచాం అనుకో, మా తాతయ్య పిలిచి తిడతాడు, ఎందుకురా ఫోటోలు తిడుతున్నావు, దిష్టి తగులుతుంది మీకు అని. ఈ రోజులు అలవాటు అయిపోయింది అది.
హ్మ్. <chuckles> అది
ఆ ఫోటోలు తీసుకొచ్చి గోడ మీద తగిలించాడంటే మనకి కామన్గా ఏంటంటే ఒక వ్యక్తి చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మన పాత విధానాన్ని బట్టి ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చాడంటే గోడకున్నటువంటి ఫోటోలు చూస్తే ఈ వ్యక్తి లేడా, అయ్యో నాకు తెలియ చెప్పనే చెప్పలేదే.
హ్మ్.
గోడకుండ ఫోటోలు దేనికి కడతాం మనగా? మామూలుగా గోడకి ఫోటో కట్టామంటే దేనికోసం?
చనిపోయిన చనిపోయిన వాళ్ళని పెడతాం.
అంతే కదా.
హ్మ్.
గోడకి ఫోటో ఉంది అంటే మనిషి లేడంటే కదా, ఆ జ్ఞాపకార్థం కదా గోడకు ఉంటుంది.
అవును.
ఒక మనం చూసుకొని ఈ రోజుల్లో అయితే ప్రేమలు ప్రేమలు కట్టుకొని ఇక పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఇదే ఇస్తారు ఆల్బమ్స్.
అవును.
మన ఫోటోలు మనం తలుచుకుని గోడ మీద పెట్టుకుంటాం, అంతేనా?
<chuckles> అవును.
మన పురాణాలు అయితే చెప్పింది అదే. మాకు
అంటే అది ఒక స్వీట్ మెమొరీగా అలా పెట్టుకుంటూ ఉంటారు. అంటే చనిపోయిన వాళ్ళకేమో ఫోటో అంటే చనిపోయిన వాళ్ళకేమో దండేసి, బొట్టు పెట్టి అన్నీ చేస్తూ ఉంటారు గోడకి.
ఉన్న వాళ్ళకి మెమరీస్ ఏంటండి? ఎవరు వేస్తారు దండ? ఎప్పుడో కార్యక్రమాలప్పుడు వేస్తారు, ప్రతిరోజు దండ వేయరు.
ఆ! హ్మ్.
కార్యక్రమాలప్పుడు మాత్రమే వేస్తారు దండ. ప్రతిరోజు దేవునికే వేయట్లేదు, ఇక వీళ్ళని దేవుడికి కూడా చేసేది ఎవరు?
హ్మ్. హ్మ్.
అంటే మన పురాణ ప్రకారంగా ఇంట్లో dattatreya swamy వారు అన్నారు కదా, అయితే గోడకు ఉండేటువంటి ఫోటోలు ఏదైనా నెగిటివే.
హ్మ్. ఓకే.
కొంతమంది గుర్రాలు పెడతారు, ఏనుగులు పెడతారు, ఈ మధ్యన అయితే పిల్లులు కుక్కలు కూడా పెడుతున్నారు వాల్ పేపర్స్ వచ్చిన తర్వాత.
హ్మ్. ఆ!
సో ఇంట్లో ఉండేటువంటిది ఏదైనా కూర జంతువులు ప్రమాదకరం.
హ్మ్. హ్మ్.
అలానే dattatreya swamy వారి ఫోటో ఎందుకు ఉండకూడదంటే, dattatreya swamy వారి దగ్గరికి కొన్ని కొన్ని క్రియలు అంటే చెడు నెగిటివ్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనుషుల్లో ఏదైనా నెగిటివ్ ఉందనుకోండి, ఏదైనా దెయ్యం, భూతం, పిచాచి, ఆత్మలు, కొరివి దెయ్యాలు, ఇలాంటి గాలి చోకడం అంటారు, మైండ్ సరిగా లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు dattatreya swamy వారి దగ్గరికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ క్యూర్ అయిద్దని చెప్పేసి అని ఒక చిన్న నమ్మకం అవుతుంది కూడా. కొన్ని కొన్ని ప్రాంతాల ఆలయాల్లో అయితేను, మనకి గానగపూర్ లాంటి ఆలయాలు అయితే ఖచ్చితంగా తీరుతుంది.
హ్మ్.
అక్కడ మనం చూసాం కూడా.
హ్మ్.
అయితే అక్కడ ఆ dattatreya నామం కూడా అక్కడ జపించేటువంటి విధానం ఇప్పటికీ మనకి చూస్తూ ఉన్నాము. అయితే అలాంటి dattatreya swamy వారిది ఇక్కడ ఏంటంటే మైసూర్లో అతని పీఠం ఉంది.
ఓకే.
dattatreya swamy వారికి రూపం లేదు.
హ్మ్.
dattatreya swamy వారికి రూపం లేదు.
ఓకే.
మరొకటి, dattatreya swamy వారు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు.
ఆయన గురువు, దేవుడు కాదు.
ఓకే.
dattatreya swamy వారు గురువు. ఆ గురువు ఏం చేస్తారంటే ఎప్పుడు ధ్యానంలో ఉంటారు.
ఓకే.
24 గంటలు 360 రోజులు జ్ఞానంలో ఉంటారు.
జ్ఞానం.
ఆ జ్ఞానం మనం ఇంట్లో పెట్టుకుని జ్ఞానమూర్తిని మనం ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం ద్వారా మనం చేసేటువంటి కార్యక్రమాలు మనం తిట్టుకుంటూ ఉంటాము, అది వింటూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ ఇప్పుడు ఇంట్లో ఉన్నది అంటే గోడకి ఇప్పుడు ఒక ప్రేమలో ఒక ఫోటో గోడకి ఉంది అనుకోండి, ఏదైనా తగిలితే సౌండ్ వస్తుంది కదా, ప్రాణప్రతిష్ఠ అయినట్టే.
అవును.
సౌండ్ వస్తుంది అంటే ప్రాణప్రతిష్ఠ ఉన్నట్టే.
అవును.
అయితే అలాంటి రూపం కలిగినటువంటి ఫొటోసు ఆయన గురువు కాబట్టి ఆయన జ్ఞానాన్ని మనము ఆ చలించడం ద్వారా ఆయన కోపగించేసి మన మీద చెడు దృష్టి అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటారు.
నిద్రపోయే వ్యక్తిని లేపండి, ఖచ్చితంగా తిట్టుకుంటారు. అలానే
డైరెక్ట్ కూడా తిడతారు. డైరెక్ట్ కూడా తిడతారు.
<laughs> అలానే ఏదైనా మనం ధ్యానం చేస్తున్నాం అనుకో, ఆ ధ్యానానికి భంగం కలిగితే ఖచ్చితంగా మనం తప్పు చేసినట్లు లెక్క.
హ్మ్.
ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చు. తినే వ్యక్తిని, నిద్రపోయే వ్యక్తిని, ధ్యానం చేసిన వ్యక్తిని ఎప్పుడూ కదిలించకూడదు.
అవును. నిజంగా. నిజంగా గురువుగారు అదైతే. అవును.
పూజ చేసే వ్యక్తిని కదిలించు, కానీ ఈ మూడు చేసే వ్యక్తుల్ని కదిలీయకూడదు.
ఆ! అవును. అవును.
ధ్యానం చేసే మూర్తి కాబట్టి ఆయన ఎవరి కోసం చేస్తున్నారు? లోక కళ్యాణార్థం కోసం.
హ్మ్.
మనం బాగుండాలని ఆయన ధ్యానం చేస్తా ఉంటే మనం పోయి ఆయన కదిలించడం. మంచి సువాసన కలిగినటువంటి వంటలు వండుతాం మనం, ధ్యానం చెడిపోద్ది. మనం వండే ఏమైనా మామూలుగా వండుతాం, మళ్ళీ దానిలో మసాలాలు గుంజేస్తాము, చికెను మటను పాయ అది ఇది చేస్తాం.
అవును. అవును.
మరి అలాంటి డైనింగ్ హాల్లో ఉంటే ఆ ఫోటో ఆడ ఉంటే ఆ వాసన వెదజల్లేసి ఏమవుతుంది?
ఆ!
ఆ స్వామివారికి, ఆ గురువుగారికి మొత్తం ఇదైపోద్ది అనమాట. ఆ వాసన రాగానే ఇదైపోద్ది, ధ్యానం చెడిపోద్ది.
అవును.
అందుకని చెప్పేసి ఆ ఒక dattatreya swamy వారి ఫోటోలు అనేది ఇంట్లో ఉంచకూడదు అని చెప్తారు.
ఓకే.
dattatreya swamy వారి మంత్రం చదువుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. ఓం గం గణపతి అని ఎలా చదువుతామో అలానే శ్రీ dattatreya నమః అని చదువుకోవచ్చు.
హ్మ్.
మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉందంటే ఒక గ్లాసులో వాటర్ తీసుకొని ఓం ఘం దత్తాత్రేయన నమః ఈ మంత్రాన్ని 11 సార్లు చదివేసి ఆ నీటిలో 11 సార్లు ఊది ఆ నీటిని చల్లొచ్చు.
హ్మ్. నమః. హ్మ్.
ఆరోగ్యం బాగాలేకపోతే కూడా తాగొచ్చు.
ఓహ్!
ఇది ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఆడవారైతే 5 రోజులు చేసుకోకూడదు.
హుహు.
ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, చిన్న నుంచి పెద్దవాళ్ళు చేసుకోవచ్చు.
చేసు చేసు
అందుకని dattatreya swamy వారి ఫోటో ఇంట్లో ఉండకూడదు. దాబదులు దక్షిణామూర్తి స్వామివారు ఉంటారు. శివుని వేరే రూపం దక్షిణామూర్తి.
అవును.
ఈ దక్షిణామూర్తి యొక్క స్వామివారి స్వరూపము ప్రమిదిగా కావచ్చు, రూపంగా కావచ్చు, అది ఇంట్లో ఉండడం వల్ల మంచిది.
హుహు.
ఎవరైనా సరే దక్షిణామూర్తి స్వామివారి ప్రతిమ కానీ ఒక రూపం ఉన్నటువంటి గ్రీటింగ్ లాంటిది ఏదైనా ఉంటే కూడా ఇంట్లో పెట్టుకోవడం, ఏ వాళ్ళకైనా పెట్టుకోవచ్చు. దీని ద్వారా పిల్లల ఎదుగుదల, పిల్లల్లో చదువు, మైండు, ఆర్థిక సమస్యలు ఏదన్నా కూడా dattatreya swamy వారికి ఎలా అయితే ఉండొద్దు ఉంటానో ఈ దక్షిణామూర్తి స్వామివారికి 5 నిమిషాలు అలా ఆయన మొహంకెళ్ళి చూస్తూ మనం ఏదైనా కోరిక కోరుకుంటే త్వరగా ఆ కోరిక తీరేందుకు కూడా ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హుహు. హుహు.
అయితే ఈయన ఫోటో గురువు కాబట్టి వద్దు, ఆయన దేవుడు కాబట్టి పెట్టుకోవచ్చు.
Thank you. Thank you so much గురువుగారు.